మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2018 మోడల్ కార్ ఫ్రెండ్స్. ఇది మారుతి బ్రెజా VDI model అయితే ఉంది. ఇది ఈఎంఐ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈఎంఐ అయితే కట్టలేదు, కొద్దిగా ఈఎంఐ బ్యాలెన్స్ ఉంది, లోన్ ఉంది దీనికి. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ అయితే ఉంది కారు. ఫోర్ టైర్స్ కూడా కొత్తవి ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది, ఫ్రంట్ వైపర్ కూడా ఉంటుంది. పూర్తిగా కూడా ఇది చాలా నీట్గా మెయింటైన్ చేసినటువంటి బండి. డీజిల్ వర్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎస్యూవీ కార్స్లో మంచి మంచి మైలేజ్ని ఇచ్చే కారు, మంచిగా టాప్ ఎండ్ మోడల్ కార్ అని చెప్పొచ్చు. మీకు ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. బూట్ స్పేస్ అయితే చాలా బాగా ఉంటుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కార్ అమ్ముడుపోయిన వెంటనే వీడియో కింద ఉన్న ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే ఫోన్ నెంబర్ లొకేషన్ చూసి ఫోన్ చేసి లొకేషన్కి వచ్చేసేయండి. దాంతోపాటుగా మీరు కార్ని పూర్తిగా చూసుకున్న తర్వాత కొనుక్కోండి. ఇది ఎల్సిడి ఉంది, టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది. మీకు power windows, power steering, AC కండిషన్లో ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది దీంట్లో. ఎప్పటికప్పుడు సర్వీసింగ్ అయితే నీట్గా చేయించారు. ఇది లోన్ కట్టలేక అమ్ముతున్నారు కాబట్టి చాలా తక్కువ ధరకే అమ్ముతున్నారు. దాంతోపాటుగా ఇదైతే మీకు ఓ మోడల్ అంటే VDI ఓ ఉంటుంది. దానికి మీకు వచ్చేసి ABS system కానీ ఇవన్నీ బాగుంటాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉంటాయి అండ్ LED lamps అయితే ఉన్నాయి దాంట్లో. మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగుంటుంది కార్లో. మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in, www.resalecars.co.in అని టైప్ చేసినా పర్వాలేదు, లేకపోతే మీకు కామెంట్ బాక్స్లో అయితే లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ చేయండి అని ఒకటి పిన్ చేసి పెడతాము. ఆ వెబ్సైట్ని క్లిక్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. దాంతోపాటుగా ఫోన్ నెంబర్, లొకేషన్ కూడా ఉంటుంది దాంట్లో. ఆ వెబ్సైట్లో మీకు డిస్క్రిప్షన్లో అయితే అది ఉంటుంది. ఫోన్ నెంబర్ మీకు కనపడుతూ ఉంటుంది. ఫోన్ నెంబర్ ఏంటంటే కార్ అమ్ముడుపోయిన తర్వాత ఫోన్ నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది కాబట్టి వెంటనే చూసి మీరు ఫోన్ నెంబర్ని అయితే చూసి వెంటనే కాల్ చేయండి. www.resalecars.co.inలో అయితే చూడండి.